హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మరి ఈ రోజు వీడియో ఏంటి అంటే నేను మొక్కజొన్నతో గారెలు తయారు చేయబోతున్నానండి. మరి నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను రండి. మరి వీడియో స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మొక్కజొన్నతో గారెలకు కావాల్సిన పదార్థాలండి. ముందుగా వచ్చేసి నేను 2 మొక్కజొన్నలు తీసుకున్నాను, లేతగా ఉన్నాయి. అలాగే 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అలాగే ధనియాల పొడి, పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర పొడి, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఇవన్నీ ఒలిచేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందామండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని ఒలిచేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇవి మనం మిక్సీ పట్టేసుకుందాం, మెత్తగా రుబ్బుకోవాలండి. ఫ్రెండ్స్, మొక్కజొన్న గింజలను ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలను వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా, జీలకర్ర, కొత్తిమీర మొత్తం వేసేసుకోండి. అలాగే పసుపు కూడా వేసేసుకోండి. ధనియాల పొడి, కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకోండి. మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇంకా ఇందులో వాటరు అవన్నీ వేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ హీట్ చేసుకోండి. బాగా వేడెక్కాలండి ఆయిల్.
ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు వచ్చేసి మనం వేసేసుకుందాం. మీకు ఎంత సైజు కావాలో అంత సైజు వేసుకోండి. ఈ విధంగా అనుకుంటూ వేసేసుకోండి. ఓకే, అవి ఫ్రై అయిన తర్వాత మరిన్ని వేసుకోండి. ఫ్రై అయినటివి తీసేసుకోండి. కొంచెం మీడియం మంట మీద పెట్టేసుకోండి స్టవ్. ఫ్రెండ్స్, ఇవి కూడా వేగిపోయాయి. ఇవి కూడా తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలు. మిగతావన్నీ ఈ విధంగానే వేసేసుకోండి. మరొక ట్రిప్ వేసుకోండి. మీకు ఏ సైజు కావాల్సితే ఆ సైజు వేసుకోండి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంకా అన్ని ఇదే విధంగా వేసుకోవాలండి. నేను మొత్తం వేసుకొని చూపిస్తాను. అన్ని ఇదే విధంగా వేసేసుకోండి. చూశారు కదా, ఎంతో రుచికరమైన మొక్కజొన్న గారెలు రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా?
సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నేను మొక్కజొన్న గారెలు ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మరి మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.